శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. బాలకృష్ణ తన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్, ఎన్టీఆర్ ఆరోగ్య రథం ద్వారా ప్రజలకు సేవలందించారని ఆమె గుర్తు చేశారు. హిందూపురం ప్రజలకు బాలకృష్ణ చేసిన సేవలను గుర్తు చేస్తూ ఓట్లు అభ్యర్థించారు.
బాలకృష్ణ గారికి ఇక్కడ రావటానికి కారణం వాళ్ళ నాన్నగారు ప్రమాణం చేసిన పనులన్నీ పూర్తవని పనులన్నీ పూర్తి చేయడానికే ఆయన ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ మాకు ఏమీ వద్దు, మాకు నీళ్లు తప్ప ఇంకేమీ వద్దు, అది ఒకటి మాకు చేసి పెట్టనని అడిగారు. ఆ పని పూర్తి చేశారండి. ఆ పనితో పాటు ఇంకా చాలా పనులు చేశారు. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా పనులు చేశారు. అధికారంలో లేనప్పుడు కూడా ఈ అన్న క్యాంటీను, ఆరోగ్య రథం, తర్వాత కోవిడ్ టైంలో చాలా ఊరికి చాలా సాయం చేశారు. ఇదంతా మన వాళ్ళు, మన నందమూరి కుటుంబం వాళ్ళు అనే ఉద్దేశంతో ఆయన అన్ని చూసుకున్నారు. సో పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా బాలకృష్ణ గారే మన ఊరికి చేయగలుగుతారండి.